ఓం శ్రీ గురుభ్యో నమః. అంగారకాయ విద్మహే శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఓం శ్రీ మాత్రే నమః. కుజగ్రహము భూ వివాదాలు, గృహ నిర్మాణము, వ్యవసాయము, ప్రమాదాలు, గొడవలు, తగాదలు, కోర్టు సమస్యలు, ఈ కెమికల్ కంపెనీసు, మెడికల్ ల్యాబొరేటరీసు, ఇవన్నీ కూడా తెలిపేది ఏమిటంటే అంగారగ్రహం. అలానే వివాదాలు, ఆర్గ్యుమెంట్స్ కూడా తెలిపే గ్రహం అంగారగ్రహం. అంగారగ్రహం ఆగస్టు ఇరవై ఆరో తారీఖు సోమవారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి మృగశిరా నక్షత్రం మూడో పాదం ప్రవేశించటంతో పాటు అక్టోబర్ ప్రవేశం చేయటం, అక్టోబర్ ఇరవై ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి కుజుడు ముఖ్యంగా మృగశిర మూడు నాలుగు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో కుజుడు యాభై ఐదు రోజుల పాటు మిథున రాశిలో సంచారం చేస్తాడు. అంటే ఆగస్టు ఇరవై ఆరు నుంచి అక్టోబర్ ఇరవయో తారీఖు వరకు కూడా మిథున రాశిలో కుజుడు యొక్క సంచారం వల్ల ఆ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? అందులో ముఖ్యంగా మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకు కూడా ఏ విధంగా ఉండబోతుంది, ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది. కుజుడు యాభై ఐదు రోజుల పాటు సంచారం చేస్తుంటాడు. సహజంగా తన రాశి నుంచి మనం చూసుకునే వ్యక్తులందరూ కూడా ఇదంతా కూడా గోచార ఫలితం అంటారు. అంటే this is the transit system అంటారు. మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే కుజుడు మంచివాడు, మిగతా స్థానాల్లో ఉంటే మిశ్రమైన ఫలితాలు జరిగే అవకాశాలు, చెడు ఫలితాలు జరిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. Kanya rasi వాళ్ళకి దశమ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల ఉద్యోగ భద్రత అనేది అవసరం. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. ఏ విషయమైనా సరే కోర్టుకు వెళ్లకుండా పరిష్కారం చేసుకోండి. ఇళ్ల నిర్మాణంలో కొంత జాప్యం జరగటం, దాంతోపాటు రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు కానీ, అలానే వ్యవసాయం రైతులకు కానీ లాభాలు అనేవి పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి వివాదాలు, బిల్డర్స్ తోటి గొడవలు, క్లయింట్స్ తోటి గొడవలు రాకుండా కొంత కాపాడుకోండి. దుష్ట స్నేహాలకి దూరంగా ఉంచండి. వాహన ప్రమాదాలు, వాహన వేగాన్ని తగ్గించండి. మధ్యవర్తిత్వం అనేది మంచిది కదా. మధ్యవర్తిత్వం అంటే చాలామంది కూడా భార్యాభర్తల మధ్యలో రకరకాల ఇష్యూస్లో తలదూర్చుంటారు. అనవసరంగా వాళ్ళకి ఏమీ పని లేకపోయినా కూడా తలదూర్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే అనవసరమైన విషయాల్లోకి మనం ముందుకు వెళ్ళకూడదు. దానివల్ల కొంత ఇబ్బందులు అయ్యి చివరికి వీళ్ళ మీద పడే అవకాశాలు ఉంటాయి. అంటే ధనలాభం కలుగుతుంది.
అనవసరమైన విషయాలకు తిరగద్దండి. భూ భూ వివాదాలు, తగాదలు, గొడవలు, బంధుమిత్రులతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. వివాదాలు కొని తెచ్చుకోవద్దండి. దుష్టమైన దుష్టమైన స్నేహాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దూరం ఉంచండి. అల్పాహారము, అనారోగ్యం చేయటం, అనారోగ్యం లేకుండా కాపాడుకోండి. అనారోగ్యం అనేది మనకు మంచిది కాదు, అనారోగ్యం కలగకుండా చూసుకోండి. అయితే ధనలాభము, ఉద్యోగంలో ప్రమోషన్లు, విదేశాలకు వెళ్ళటము, ఆర్థిక పరంగా ఇబ్బందులు లేకుంటాయి. ఆర్థిక పరంగా అనేక మార్గాల్లో ఆదాయం సంపాదిస్తారు. ఆర్థిక పరంగా ఆదాయం బాగా సంపాదిస్తున్న విదేశాలకు వెళ్ళే అవకాశాలు, కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళటం, ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ బంధువులతో, స్నేహితులతో విరోధ భావాలు రాకుండా మెడికల్ ల్యాబొరేటరీస్ కానీ, న్యాయవాదులు కానీ, రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు కానీ వివాదాల్లో తలదూర్చకుండా ఉండటం మంచిది. గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు. బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, దాంతోపాటు వివాహాది శుభ కార్యక్రమాన్ని మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అబ్బాయి కానీ అమ్మాయి కానీ, మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ రావటం, ప్రతి దానిలో కూడా చిక్కులు విడిపోయే అవకాశాలు ఉండటం, దుష్టమైన స్నేహాలు కూడా దూరంగా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇవన్నీ జరుగుతుంటాయి. ప్రతి పనిలో కూడా వివాదం లేకుండా ఉంటుంది. ప్రతి దానిలో కూడా మంచి జరగటానికి ఆస్కారం అనేది ఒకటి ఉంటుంది. అలానే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ సంబంధించిన వివాదాలు రాకుండా చూసుకోవాలి. అలానే వాటర్ ప్లాంటేషన్ కానీ, కెమికల్ కంపెనీస్ కానీ, సోప్స్ కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా అధిక లాభాల బాటలో ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అన్ని విషయాలకు కూడా కొంత కొన్ని విషయాలకు భద్రత అవసరం, కొన్ని విషయాలకు అవసరం లేదు. బట్ ఈ కుజుడి వల్ల మటుకు భూ సంబంధమైన వ్యవహారాలు, ప్రమాదాలు, ఆరోగ్యం విషయంలో స్నేహితులతో బంధువులతో గొడవలు రాకుండా చూసుకోండి. ఈ యాభై ఐదు రోజుల పాటు కూడా ఎంతవరకు మనిషితో మాట్లాడో అంతవరకే మాట్లాడండి, ముందుకు వెళ్ళండి. వాహనాన్ని అతిగా నడపొద్దండి, అలానే తక్కువగా నడపొద్దని నేను చెప్పను కానీ బట్ దాని యొక్క స్పీడ్ని గవర్నమెంట్ వారు ఇచ్చిన ఎంతైతే స్పీడ్ ఉందో దాంతో పాటు మనం ప్రయాణం చేయండి, మనం అనవసరంగా నష్టం జరగకుండా. అలానే టూ వీలర్ వెళ్ళే వాళ్ళు కూడా కొంత హెల్మెట్ పెట్టుకోండి. పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే సూచనలు ఉంటాయో వాళ్ళు మన మంచి కోసం సూచనలు ఇస్తారు కాబట్టి ఈ జా జ్యోతిష్యాన్ని కూడా నేను అన్వయించి చెప్తున్నాను కాబట్టి ఆరోగ్యాన్ని శ్రద్ధగా కాపాడుకోండి, భగవంతుడి యొక్క ధ్యానం చేయండి. డాక్టర్లు చెప్పినట్టు కూడా మీరు విని ముందుకు వెళ్తే మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. నేను చెప్పిన ఏదైతే రెమెడీస్ అనేవి కూడా మీరు పాటించి ముందుకు వెళ్ళండి. ఈ రాశి వాళ్ళందరూ కూడా అంగారకుడి యొక్క అనుగ్రహాన్ని మనం ఎప్పుడూ కూడా పొందాలంటే కొన్ని మార్గాలు ఉన్నాయి వేదాల్లో చెప్పినట్టుగా. అంగారకుడి యొక్క జపం చేసుకోవాలి. ఏం జపం చేయాలి? అంగారకుడి యొక్క గాయత్రి మంత్రం ఉంటుంది, అంగారకుడి యొక్క శ్లోకము ఉంటుంది. మంగళవారం రోజున ప్రాతకాలంలో కానీ ప్రదోషకాలంలో కానీ చేయాలి. ఏ మంత్రాలు చేయాలి? అంగారకాయ విద్మహే శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి మంగళవారం పూట. అంటే ప్రతి మంగళవారం కూడా ఇరవై ఒక్క సార్లు కానీ, ఇరవై ఏడు కానీ, యాభై నాలుగు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ చదవటం చాలా మంచిది. ఒక మంగళవారం రోజున మనం చేయాల్సిన పని ఏమిటి అని అంటే రాహుకాలంలో దీపం పెట్టాలి. ఒక మంగళవారం చక్కగా. ఎప్పుడు పెట్టాలి? కుజహోర ఉంటుంది ప్రాతకాలంలో, కుజహోరలో పెట్టడం ఒకటి. కందులతో చేసిన ఏదైనా సరే ప్రసాదాన్ని తయారు చేసి ఒక దేవాలయాన్ని ఇచ్చి మంగళవారం రోజునే మనం తయారు చేయాలి. ఇంట్లో మంగళవారం రోజునే ఆ దేవాలయంలో ప్రధాన అర్చకులకు ఇవ్వాలి. వాళ్ళకి వాళ్ళందరూ కూడా వితరణ చేస్తారు, వాళ్ళందరూ కూడా ప్రసాదం అనేది పంచుతుంటారు. అది ఒక వారం చేయాలి. మరొక వారం ఏం చేయాలి? అంగారక స్తోత్ర పాలన చేయాలి. రుణబాధలు తగ్గుతుంటాయి, ఆరోగ్యపరంగా ఇబ్బందులు తగ్గుతున్నాయి, ప్రమాదాలు తగ్గే తగ్గే అవకాశాలు ఉంటాయి. కోర్టు సమస్యల పరిష్కారం కాని వ్యక్తులు కార్తవీర్యార్జున యొక్క మంత్రాన్ని చదవాలి. అదే మంగళవారం రోజున కుబేర మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. అంటే ధనపరంగా ఇబ్బందులు ఉన్నోళ్ళు, చిక్కులు ఉన్నోళ్ళు ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. అంటే ఇవన్నీ కూడా చదువుకోవాలి. వివాదాలు, ప్రమాదాలు, ఆరోగ్యపరంగా నష్టము, భూ సంబంధమైన వ్యవహారాలు ఉన్న వ్యక్తులు కూడా కందులు దానం చేయండి. అంటే రియల్ ఎస్టేట్ వ్యక్తుల రంగం వాళ్ళకి కానీ, భూ సమస్యలు కానీ, ఇళ్ళు కొనుగోలు చేయలేని వ్యక్తులు కానీ, ప్రతిసారి కాలయాపన జరుగుతుంది. ఇలాంటి వాళ్ళందరూ కూడా కందులు దానం చేయండి బ్రాహ్మడికి. కందులు రాత్రిపూట నానబెట్టి ఉదయం పూట ఆవుకు పెట్టండి. వీలైతే అంగారక జపాన్ని చేపించండి. ఇన్ దీనికంటే శ్రేష్టమైంది ఏంటంటే పది శివలింగాలు పెట్టి అంగారక పాశుపతాస్త్రరుద్రాభిషేకం. కుజదోషం అంటారు. రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే కుజదోషం అంటారు. కుజదోషం ఉండి వివాహం కాని వ్యక్తులు కూడా అంగారక జపము, అంగారక పాశుపతాస్త్రరుద్రాభిషేకం చాలా పవర్ఫుల్. పది శివలింగాలు పెట్టి అంగారక హోమం చేయాలి. అలానే కందులు దానం చేయాలి. ఎర్రని వస్త్రంలో కందులు పెట్టి దానం చేయటం, అంగార అంగారకుడి యొక్క అభిషేకాన్ని చెరుకు రసంతో చేయండి. అంటే చెరుకు రసం, పండ్ల రసంతో అభిషేకం చేస్తే చాలా మంచిది. నేను చెప్పిన ప్రక్రియలన్నీ కూడా ఒక్కొక్క వారంలో ఒక్కొక్కటి చేస్తూ ఉండండి. ఎందుకంటే మనకి యాభై ఐదు రోజుల కాలంలో చాలా మంగళవారాలు వస్తాయి కాబట్టి అప్పుడు చెయ్యండి. చేస్తే చాలా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. సహజంగా కుజుడు నలభై ఐదు రోజుల పాటే ఉంటాడు. ఈసారి ఏంటంటే ఒక రకంగా ఒక యాభై ఐదు రోజుల కాలం పాటు కుజుడు ఉంటాడు కాబట్టి మనం చక్కగా అంగారకుడి యొక్క ప్రార్థన చేస్తే మనకి అన్ని మంచి జరిగే అవకాశం ఒకటి ఉంటుంది.